Mahabubnagar పట్టణంలో భారీ వర్షాల కారణంగా నీట మునిగిన రామయ్య బౌలి, ఎర్రగుంట తదితర లోతట్టు ప్రాంతాల్లో ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి పర్యటించారు. ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వరద బాధితులకు ఆహార ప్యాకెట్లను అందజేశారు. గత రెండు రోజులుగా ఎప్పుడూ లేనంత వర్షం కురవడం వల్ల పెద్ద ఎత్తున వరద పోటెత్తిందని, నిర్వాసితుల కోసం ప్రత్యేకంగా పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసినట్టు ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి తెలిపారు. వరద బాధితుల కోసం టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేశామని, అవసరమైన వారు సహాయం కోసం సంప్రదించవచ్చని సూచించారు. వరద సహాయక చర్యల్లో పాల్గొనాలని స్వచ్ఛంద సంస్థలను ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి కోరారు.
వాతావరణ శాఖ మూడు రోజులు భారీ వర్షం వస్తుంది తెలంగాణ ప్రాంతంలో అని చెప్పి సూచన చేయడంతో డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ ఉంటుంది మహబూబ్ నగర్ లో, అలర్ట్ చేయడం జరిగింది. నాలుగు నాలుగున్నర ప్రాంతం నుంచి ఇప్పటిదాకా మొత్తం టౌన్ లో అన్ని ఏరియాలు కవర్ చేసి ఎక్కడెక్కడ ఏమేమి ఇబ్బందులు ఉన్నాయో, ఎక్కడైతే ఫ్లడ్డింగ్ జరుగుతూ ఉందో వాళ్ళను కమ్యూనిటీ హాల్స్ లోకి షిఫ్ట్ చేయడం జరిగింది. వాళ్ళకు భోజన వ్యవస్థను కూడా ఏర్పాటు చేసిండ్రు. కలెక్టర్ గారు కూడా ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తూ ఉన్నారు. మనకు పైనుంచి వచ్చే వాటర్ కొత్త చెరువు నుంచి అలాగే కిందికి వచ్చి ఈ పెద్ద చెరువు అలాగే కింద ఉన్న చెరువులకు కూడా నీళ్లు గతంలో కంటే ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి లోతట్టు ప్రాంతాల్లో ఉన్న కాలనీవాసులు కావచ్చు, బస్తీవాసులు కావచ్చు, ఈ రెండు రోజులు అప్రమత్తంగా ఉండాలి. మెడికల్ టీమ్స్ కూడా మేము అలర్ట్ చేస్తూ ఉన్నాం, వాళ్ళు కూడా సమాయత్తంగా ఉన్నారు.